Chiru new project.
వస్తా నీ తస్సరవల బొడ్డు.
టాలీవుడ్లో megastar chiranjeevi అవకాశం ఇవ్వాలి, కానీ ఆయనతో సినిమా చేసేందుకు యువ దర్శకులు ఎగబడతారు. అది మెగాస్టార్కు ఉన్న క్రేజ్. డాన్స్ అయినా, ఫైట్ అయినా, కామెడీ అయినా, సెంటిమెంట్ అయినా, ఎలాంటి భావోద్వేగాలైనా పండించాలన్నా megastar chiranjeevi తర్వాతే
మంచి పని చేశారు. అసలే మీ అమ్మాయి కత్తిలా ఉంటుంది కదా.
అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఆయన స్టామినా ఏంటో 40 సంవత్సరాలకు పైగా నిజమవుతూ వస్తోంది. 9 ఇండస్ట్రీ హిట్లు, గిన్నీస్ రికార్డులు, ఎన్నో అవార్డులు, మరెన్నో రివార్డులు మెగాస్టార్ సొంతం.
History is made. Another record is made, ladies and gentlemen.
ఇదిలా ఉంటే సినీ ఇండస్ట్రీలో సీనియర్ కథానాయకులతో పాటు యువ దర్శకుల కలయికలో వచ్చే సినిమాలకు మొదటి నుంచి మంచి ప్రభావం చూపిస్తున్నాయి. అదీ కాక చిన్నప్పటి నుంచి అభిమాన హీరో సినిమాల్ని చూస్తూ పెరిగిన యువతరం దర్శకులు చెబుతున్న కథలు అగ్రతారలకి బాగా నచ్చేస్తున్నాయి. దాంతో వాళ్ళ అనుభవంతో సంబంధం లేకుండా సీనియర్ హీరోలు కూడా అవకాశం ఇస్తున్నారు. యువతరం దర్శకులు స్వతహాగా తమ అభిమాన కథానాయకుడిని తెరపై ఎలా చూడాలనుకుంటున్నారో అలా చూపిస్తూ మంచి ఫలితాలను రాబడుతున్నారు. దాంతో ఆ కలయికల్లో విరివిగా సినిమాలు రూపొందుతున్నాయి. ఇలా తెలుగులో తాజాగా అలాంటి ఓ కలయిక ఖరారైంది. అగ్ర హీరో chiranjeevi కథానాయకుడిగా దసరా ఫ్రేమ్ శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో ఓ చిత్రానికి రంగం సిద్ధమైంది. దసరా విడుదల తర్వాతే శ్రీకాంత్ తన అభిమాన కథానాయకుడైన chiranjeeviకి కథ వినిపించారు. రెండో సినిమాగానే chiranjeeviతో చేయాలనుకున్నారు, కానీ అప్పుడు కుదరలేదు. ప్రస్తుతం శ్రీకాంత్ ఓదెల మరోసారి నానితో జట్టు కట్టి the Paradise అనే సినిమాని తెరకెక్కిస్తున్నారు. దీని తర్వాత chiranjeevi, శ్రీకాంత్ ఓదెల కలిసి సినిమా చేయనున్నారు. అధికారికంగా ఈ సినిమా ఓకే అయినట్టు megastar chiranjeevi కన్ఫర్మ్ చేశారు. అంతేకాదు, సినిమాకు సంబంధించిన ఒక పోస్ట్ను కూడా విడుదల చేశారు. ఈ పోస్ట్ను బట్టి చూస్తే ఈ సినిమా చాలా వైలెన్స్ గా ఉండబోతోందని తెలుస్తోంది. చిరు కెరియర్లో ఇంతవరకు రాని వైలెన్స్ స్టోరీని శ్రీకాంత్ రెడ్డి చేసినట్టు సమాచారం. ఇక ఈ సినిమాను సుధాకర్ చెరుకూరి, హీరో నాని కలిసి నిర్మించనున్నారు. వచ్చే ఏడాది ఈ సినిమా ప్రారంభమయ్యే అవకాశాలున్నాయి. chiranjeevi ప్రస్తుతం vishwambhara సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా వచ్చే ఏడాది సమ్మర్లో విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నట్టు సన్నిహిత వర్గాలు తెలుపుతున్నాయి. ఇక chiranjeevi ఈ రెండు సినిమాలే కాక బీవీఎస్ రవి రాసిన కథలో కూడా నటించేందుకు రెడీ అయ్యారట. అయితే ఈ కథ ఠాగూర్, స్టాలిన్ లెవెల్లో సందేశాత్మకమైన అంశంతో కూడుకుని ఉంటుందని అంటున్నారు. మరి ఈ సినిమాకి వివి వినాయక్ లేదా హరీష్ శంకర్ దర్శకత్వం వహించే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది.
ఏది ఏమైనా దర్శకుడు శ్రీకాంత్ ఓదెల తన అభిమాన హీరో megastar chiranjeeviతో అతి తక్కువ కాలంలోనే డైరెక్టర్గా ఛాన్స్ కొట్టేయడం గొప్ప విషయంగా చెప్పొచ్చు.